Friends, welcome to my channel.
Ora
ఈరోజు నేను కుక్కర్లో చికెన్ బిర్యానీ చేస్తున్నాను. చుట్టాలు ఎవరైనా వచ్చేటప్పుడు సడన్గా చేసుకోవాలనుకుంటే కుక్కర్లో ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది చూడండి.
రెండు ఇంటి బొమ్మల.
దీన్ని ముందుగుంటగానే నేను ఒక పావు కేజీ కన్నా ఎక్కువ చికెన్ తీసుకొని దాన్ని ఒక టూ త్రీ టైమ్స్ కడుక్కున్నాక తర్వాత పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడు వేసుకుంటున్నాను చూడండి. అవన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఇప్పుడు మనం కారం వేసుకుందాం. కారం వేసుకున్నాక కారం అయిపోయాక చూడండి కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. అంటే చికెన్కి సరిపోయినంత సాల్ట్ వేసుకుందాం. ఇవన్నీ వేసుకొని అలాగే ఒక టూ స్పూన్స్ పెరుగు కూడా వేసుకోవాలి. ఎందుకంటే పెరుగు వేసుకుంటే ముక్క అనేది సాఫ్ట్గా బాగుంటుంది. ఇప్పుడు పెరుగు కూడా వేస్తున్నాను చూడండి. ఆ పెరుగు వేసుకొని ఒకసారి చికెన్కి మనం మసాజ్ లాగా అలా కలిపి కలిపేసి శుభ్రంగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు కలుపుతూ ఉండాలి. అప్పుడు చికెన్ అనేది మ్యాగ్నెట్ చాలా బాగుంటుంది. టైం అంటే వన్ అవర్ టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. లేదంటే టైం లేదు అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు కూడా ఇలాగ మసాలా పెట్టేసి మసాలాలు చేసి పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేదంటే బయట పెట్టుకున్నా పర్వాలేదు. నేనైతే ఫ్రిడ్జ్లో పెడదామని బాక్స్లోని వేసి పక్కన అదే చూపిస్తున్నాను మూత పెట్టేసాక. అలాగే మనకి ఇంకేం కావాలనేది చూపిస్తున్నాను. టమాటాలు టమాటా ఒకటే తీసుకున్నాను, ఉల్లిపాయలు రెండు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, అలాగే బిర్యానీ మసాలా దినుసులు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్. అలాగే నేను ముందుగా బియ్యం ఒక గ్లాసు తీసుకున్నాను. దాన్ని త్రీ టైమ్స్ కడిగేసి పక్కన పెట్టుకున్నాను. కడిగేసి వంపేసాక మంచినీళ్ళతో పక్కన పెట్టుకున్నాను చూడండి. అలాగే స్టవ్ వెలిగించి కుక్కర్ పెడదాం. కుక్కర్ పెట్టేసిన వెంటనే నేను టీ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకున్నాక ఆయిల్ కూడా వేసుకోవాలి చూడండి. ఆయిల్ కూడా వేస్తున్నాను. ఆయిల్ కూడా ఒక త్రీ ఒక త్రీ త్రీ టీ స్పూన్స్ వేసుకోవాలి. అలాగే మనం పచ్చిమిరపకాయలు, బిర్యానీ మసాలా దినుసులు ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒకసారి మనం ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత కలుపుకున్నాక ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మనం కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకొని అయ్యాక ఒక టమాటా చేసాం కదా, టమాటా ముక్కలు చేసాం కదా, అలాగే ఆ ముక్కలు అనేది కూడా ఇందులో వేసుకోవాలి మనం. అవన్నీ సాఫ్ట్గా అయ్యాక మనం చూపిస్తున్నాం చూడండి. అలాగే కొత్తిమీర పుదీనా కూడా చూపించాను కదా, కొత్తిమీర పుదీనా కూడా ఇప్పుడే వేసుకోవాలి. అలాగే ఇందాక నేను ఫ్రిడ్జ్లో పెట్టిన బాక్స్ తీసాను చూడండి, చికెన్ బాక్స్. అలాగే అలాగే ఇందాక మనం బిర్యానీ మసాలా ఇవన్నీ వేసాం కదా, వాటికి సరిపోయినట్టు ఉప్పు కారం వేసుకున్నాం కొంచెం. అలాగే ఇందాక చికెన్ అనేది ఇప్పుడు ఇందాక బిర్యానీ కుక్కర్లో పెట్టా తాలింపు పెట్టాం కదా, ఆ తాలింపులో మనం ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. చికెన్ వేస్తూ ఇప్పుడు మూత పెడుతూ ఒక త్రీ టైమ్స్ మూత పెడుతూ తీస్తూ ఉండాలి. నేను మీకు చూపించేది టూ టైమ్స్ చూపించాను, కానీ నేను ఫోర్ టైమ్స్ మూత పెడుతూ చేస్తూ చూస్తూ ఉన్నాను. చూడండి, చికెన్ అనేది ఇంకా ఫ్రై అవ్వాలి. ఇంకా ఫ్రై అయ్యాక చూడండి, చికెన్ మసాలా పొడి, గరం మసాలా పొడి, అలాగే బిర్యా బిర్యానీ మసాలా పొడి, ఈ మూడు వేసుకొని మీకు చూపిస్తున్నాను. మీకు ఆవిరి వల్ల కనబడలేదేమో, ఆల్రెడీ వేసాను చూడండి. అవన్నీ వేస్తున్నాను, బిర్యానీ మసాలా పొడి వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి ఇవన్నీ మనం కలుపుకుందాం, ఎందుకంటే చికెన్కి ఈ మసాలా పొడి అంతా పట్టాలి కాబట్టి చేసుకున్నాం. ఇదంతా అయ్యాక మనం నానబెట్టిన బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యాన్ని వాటర్ వాటర్ వంపేసాక ఇప్పుడు మనం బియ్యం అనేది ఇందులో వేసుకోవాలి. బియ్యం అన్నీ వేసేసాక మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం కలుపుకోవాలి. కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. చూడండి, ఇంకా నేను కలుపుతున్నాను. ఇవన్నీ కలిపాక రైస్, అదే బాస్మతి రైస్ అయితే ఇలా కలప అవసరం లేదు ఎక్కువగా. ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకున్నాక మూత పెట్టుకొని చూద్దాం చూడండి. మూత తీసాక మూత తీసాక మనం ఒకసారి కలుపుకున్నాక ఇందాక మనం ఒక గ్లాసు రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి కదా, ఆ వాటర్ అనేది ఇప్పుడు వేస్తున్నాను చూడండి. వాటరు ఈ వాటర్ కూడా అలాగే వేసుకొని ఇప్పుడు ఒకసారి మనం కలుపుకున్నాక ఉప్పు కారం అన్నీ సరిపోయాయి అనుకుంటే కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. త్రీ విజిల్స్కి పెట్టి చూపిస్తున్నాను చూడండి. త్రీ విజిల్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను నా బిర్యానీ ఇలా వచ్చింది. చుట్టాలు వచ్చేటప్పుడు చాలా ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ నా బిర్యానీ ఎంతవరకు వచ్చింది. మీకు నచ్చినట్టయితే చూడండి, ఆవిరి వాళ్ళు కనబడుకుని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends, bye.